100% ఇందిరమ్మ ఇల్లులు మీకు వస్తాయి అన్నమాట. ఆ తిరుపతి ఏడుకొండల స్వామికి మొక్కుతున్నాము, వీళ్ళకి వచ్చిన డబల్ బెడ్రూమ్ క్యాన్సిల్ అయిపోవాలని శాపనార్థాలు పెడుతున్నారు. డబల్ బెడ్రూమ్ కొనుక్కోవాలంటే బయట 30 నుంచి 40 లక్షలు, 50 లక్షలు, దగ్గర దగ్గర కోటి రూపాయలు కూడా ఉన్నాయి. జర్ర శాపనార్థాలు పెట్టకండి. మొత్తం బలిసిన వాళ్ళు కదా, మీకు అవసరమా డబల్ బెడ్రూమ్?
ఇల్లు వచ్చేసిరని అలా మీద కుళ్ళుకొని కుళ్ళు కుళ్ళు కుళ్ళుకొని చచ్చిపోతున్నారు.
కుళ్ళుకొని చచ్చిపోతారు.
మేమైతే ఒక 1 మంత్లో మా డబల్ బెడ్రూమ్కి అయితే వచ్చేసినాం. మీరు కూడా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా అప్లై చేసుకోండి. మంది లాస్ట్ వీడియోలో రెనోవేషన్ చేయించుకోరు. వీళ్ళు గుద్దబల్ సారీ పైసలు ఉన్నాయి, వీళ్ళకి ఎవరు ఇచ్చారు డబల్ బెడ్రూమ్. మీకు ఎట్లా వచ్చినది డబల్ బెడ్రూమ్? మీరు ఏమైనా పైసలు కట్టిరా అని.
మీ పేరు మీద ఇల్లు, జాగా, ఎలాంటి ప్రాపర్టీ లేకుండా ఉంటే మీకు 100% మీకైతే ఇల్లు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. telangana గవర్నమెంట్ ఇల్లులు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఎలా వస్తాయి, అవి రావాలంటే ఏమేమి వెరిఫికేషన్ చేస్తున్నారు అనేసి ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఇల్లులు తట్టి అన్నారం దగ్గర ఉన్న డబల్ బెడ్రూమ్ల ఇల్లులు అన్నమాట. ఇక్కడ ఫస్ట్ నుంచి 7 బ్లాక్స్ అయితే ఉన్నాయి. ఒక్క బ్లాక్లో దాదాపు 200 నుంచి 216 ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. కనిపిస్తున్నాయి కదా. సో 1 2 3 ఇక్కడ 4 5 అంటే దగ్గర దగ్గర ఉన్నాయి 7. ఇది ఏడోది, ఇది ఆరోది అన్నట్లు దాదాపు 9 ఫ్లోర్లు ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా, 9 ఫ్లోర్లు ఉన్నాయి. ఇవి వచ్చి కూడా ఒక 17 మంత్స్ అయితే అవుతుంది, అంతే కదా?
అవునవును,
17 మంత్స్ అయితే అవుతున్నాయి. సో మాకు ఇందులో వచ్చింది ఫస్ట్ బ్లాక్లో 9th floor అన్నమాట. ఇందిరమ్మ ఇల్లులు ఎలా వస్తున్నాయి, ఎలా అప్లై చేయాలి? సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే చాలా వరకు 6 పథకాల కింద ఫామ్స్ అయితే ఫిలప్ చేసిర్రు. ఆ ఫిలప్ చేసినప్పుడు ఏంటంటే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు లేదని పెట్టారు, ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇల్లు లేదనే పెట్టారు. సో అలాంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి ఫోన్స్ వస్తున్నాయి. ఫోన్స్ వచ్చిన తర్వాత ఫొటోస్ అంటే ఫోటో వెరిఫికేషన్, అలాగనే మీ ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళు పిలుస్తున్నారు అనమాట. కొంతమంది దగ్గర ఏంటంటే ఆఫీసర్స్ పిలుస్తున్నారు, ఇంకొంతమంది డైరెక్ట్ ఇంటి దగ్గరికి వస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం ఫోన్ వచ్చి ఫస్ట్ టైం ఫోటో దిగిన తర్వాత మీకు ఇల్లు వచ్చిందని మీరు సంబరపడకండి. సెకండ్ టైం కూడా ఫోన్ రావాలి, సెకండ్ టైం కూడా ఫోటో తీసుకోవాలి. ఆ సెకండ్ టైంలోనే అసలైన మ్యాటర్ ఉంది. అప్పుడు ఏంటంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళని అడుగుతారు, వీళ్ళకి ఇల్లుందా, భూమి జాగాలు ఉన్నాయా, వీళ్ళు అబద్ధాలు చెప్తారా అనేది ఒకటి. తర్వాత వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ కార్డ్ నెంబర్ మీద మీకు ఇల్లు ఉందా లేదంటే భూమి ఉందా అని వెరిఫికేషన్ చేస్తారు. సో మీకు ఎలాంటి ఆస్తులు, ఎలాంటి ఇల్లులు, ఎలాంటి భూములు లేకుండా మీకు ఉందనుకోండి, 100% ఇందిరమ్మ ఇల్లులు మీకు వస్తాయి అన్నమాట. ఎలా అనిపిస్తుంది ఆ 9th floor ఎక్కనికే?
దమ్ము వస్తుంది.
సరే కానీ మీరు మొత్తం బలిసిన వాళ్ళు కదా, మీకు అవసరమా డబల్ బెడ్రూమ్?
అదే కదా అలా బాధ. మనం నిజంగా అంత బలిసిన వాళ్ళం అయితే ఇంత 9th floor పైకి వచ్చి పిల్లల్ని తీసుకొని ఉండడానికి ఎందుకు ఉంటాం చెప్పండి. మాట్లాడడానికి కూడా వస్తలేదు, దమ్ము వస్తుంది.
సో చూడండి మొత్తం ఎన్ని ఫ్లోర్స్, 9th floor వరకు అయితే ఉన్నాయి. అండ్ చాలా మంచిగా కట్టిరు. పైనుంచి పక్షులు కానీ పావురాలు కూడా బాత్రూమ్ పోతే ఇక్కడ కింద పడకుండా మధ్యలో ఇవి రేకులు కూడా వేసిర్రు అనమాట.
అండ్ మెయిన్ ఒకటి ఏంటంటే చాలామంది మీకు బలిచిన వాళ్ళు కదా, మీకెందుకు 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 ఇల్లు అనేసి అయితే అడుగుతున్నారు. ఒక్కొక్కరు దేవుణ్ణే మొక్కుకుంటారు, క్యాన్సిల్ అయిపోవాలి, ఇల్లు క్యాన్సిల్ కావాలి, ఇల్లు క్యాన్సిల్ కావాలని.
మాకు ఇల్లు క్యాన్సిల్ కావాలని. మేము ఏం పాపం చేసినామేమో. మేమైతే నిజంగా చెప్తున్నా, నేను మా ఆయన సరే ఎవరికైతే రాలేదో పేదలు ఉన్నారో వాళ్ళకు కూడా మాలాగా రావాలని మేము స్టార్టింగ్ వీడియోలోనే దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటే మా మీద చూడండి ఇంతమంది బ్యాడ్ కామెంట్సా. వాయమ్మ
అండ్ ఇంకోటి ఏంటంటే మా అవతారాలు మేము వేసుకున్న బట్టలు చూసి మమ్మల్ని ఉన్నోళ్ళు అనుకుంటున్నారు, కానీ ఏదైనా సరే బుక్ పైన ఉన్న కవర్ని చూసి లోపల ఉన్న దాన్ని జడ్జ్ చేయదు, అంతే కదా.
అంతే. ఇంకోటి చాలామంది లాస్ట్ వీడియోలో రెనోవేషన్ చేయించుకుర్రు, వీళ్ళు గుద్ద సారీ వీళ్ళు బలిసిన వాళ్ళు ఎందుకు ఇచ్చిర్రు ఎందుకు ఇచ్చినారని బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు కదా. ఒక్కసారి రండి చూపిస్తా. ఇది మా ఇల్లు, మాకు ఇచ్చిన
సో 9th ఫ్లోర్లో 922 ఫ్లాట్ అన్నమాట. చూడండి,
ఇల్లు ఇచ్చినారు కదా. సో రండి చూపిస్తా. మేము ఎలాంటి రెనోవేషన్ చేయించుకోలేము, టెన్షన్ పడకండి.
30 అన్నారం డబల్ బెడ్రూమ్ దగ్గర 9th ఫ్లోర్లో మాకు 922 ఫ్లాట్ అయితే మాకు వచ్చింది. ఇప్పుడు అక్కడనే ఉన్నాం. మేమైతే లక్షలు లక్షలు పెట్టి రెనోవేషన్ చేయించుకోలేము. చూడండి ఎట్లుంది అట్లుంది. కిచెన్లో ఉన్నానమాట, బండ వేయించుకోలేము, కబోర్డులు లేవు, ఏం లేవు. ఇంకోటి మీ అందరికీ ఒకటి చెప్తున్నా, ఒక్క డబల్ బెడ్రూమ్ కొనుక్కోవాలంటే బయట 30 నుంచి 40 లక్షలు, 50 లక్షలు, దగ్గర దగ్గర కోటి రూపాయలు కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 30 లక్షల నుంచి ఉందండి అబ్బా. అలాంటిది హైదరాబాద్లో పేదోళ్ళకి, లేని వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు అంటే 30 నుంచి 50 లక్షల ఖరీదైన డబల్ బెడ్రూమ్ ఇస్తున్నప్పుడు ఒక 2 లక్షలు 3 లక్షలు అప్పో సొప్పో చేసి కింద జర బండలు, జర డబ్బలు పెట్టుకుని సెల్ఫులు, జర నల్లలు రానికి జర ఎక్స్ట్రా నల్లలు కానీ, జర లోపట అల్మారి పెట్టుకుని కబోర్డ్లు కానీ చేయించుకుంటే తప్పేముంది. సో జస్ట్ ఒక 3 లక్షలు పెట్టి అక్కడ రెనోవేషన్ చేయించుకుంటున్నారు అని మేము వీడియో పెడితే, మీకు రెనోవేషన్ చేయించుకున్నంత పైసలు ఉన్నాయి, మీకు ఎందుకు ఇచ్చారు డబల్ బెడ్రూమ్? మీకు క్యాన్సిల్ అయిపోవాలి, ఆ దేవుని దయ వల్ల క్యాన్సిల్ కావాలి, ఏడుకొండల స్వామి వాళ్ళ దయ క్యాన్సిల్ కావాలి, మీకెందుకు ఇల్లు, మీకెందుకు అది ఇదంట. అరే అంత పేదోళ్ళ దగ్గర ఒక 2 లక్షలు 3 లక్షలు అప్పు చేసుకునేందుకు ఉండదా? ఆ 2 లక్షలు 3 లక్షలు అప్పు చేస్తే మేము దగ్గర దగ్గర 6-7 సంవత్సరాల వరకు తీర్చుకుంటాం, మెల్లగా తీర్చుకుంటాం. 30 లక్షలు 40 లక్షలు అయితే పెట్టి చేసుకుంటలేం కదా. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకోండి. సో ఇప్పుడైతే డబల్ బెడ్రూమ్ చూడండి, బయట అయితే ఈ విధంగా ఉంటుంది. మాకైతే ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ కూడా చూడండి, మీకు లిఫ్ట్ కూడా చూపిస్తాను. ఇంకా లిఫ్ట్ అయితే ఓపెన్ కాలేదు, లిఫ్ట్ పూర్ పక్కన గట్టిగా ఉన్నాయి ఇవైతే. సో లిఫ్ట్ ఈ విధంగా ఉంటుంది. అండ్ సేఫ్ అంటే మన ఫైర్ సేఫ్టీకి సంబంధించిన కూడా చాలా మంచిగా అయితే కట్టారు. అండ్ ఫైర్ ఎగ్జిట్ ఇక్కడ నుంచి రమ్మని అవి సంబంధించిన బోర్డులు కూడా మంచిగా పెట్టారు. సో బయట హాల్కి సంబంధించి హాల్లో ఒకటి, బెడ్రూమ్కి సంబంధించి బయటికి ఒక 2 విండోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇక ఫైర్కి సంబంధించి మా ఇంటి పక్కకే ఉంది, మా రూమ్ పక్కకే ఉంది. సో ఇంకోటి ఇక్కడ కట్టిన ఏవైతే మన పెట్టిన తలుపులు ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి.
తలుపులు
సో కనిపిస్తున్నాయి. జస్ట్ కడప లేదు, కడప పెట్టించుకోవాలి. కింద చూడండి బండలు లేవు.
బండలు లేవు,
మనం ఇల్లు కట్టుకోవాలన్నా లేదంటే మనం చెయ్యాలంటే కూడా మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో కంపల్సరీ
పెచ్చలు పెచ్చలు లేచిపోతుంది. మనం ఉండే కొద్దీ పెచ్చలు పెచ్చలు లేచిపోతుంది. అందుకోసమే మేము రెనోవేషన్ చేయించుకోవాలనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే సామాన్ పెట్టుకోవడానికి సెల్పులే లేవు.
సో చూడండి హాల్లో ఏం లేవు పెట్టించుకోవడానికి.
రెనోవేషన్ ఎవరైనా తక్కువ ఖర్చులో చేయాలనుకుంటే కింద అయితే కామెంట్ పెట్టండి. ఇంకోటి అనుకోవచ్చు, అమ్మాయిల దగ్గర రెనోవేషన్ చేయించుకునే అన్ని పైసలు ఉన్నాయి, వీళ్ళకి ఎవరు ఇచ్చారు డబల్ బెడ్రూమ్ అని మళ్ళీ కామెంట్స్ పెట్టకండి. మేము అప్పు చేద్దాం అనుకుంటున్నాం, అంతెందుకు మీరు ఇస్తా అంటే కూడా మేము తీసుకుంటాం, మళ్ళీ మీకు ఇచ్చేస్తాం అప్పులా కాదు,
మళ్ళీ ఇవన్నీ అమ్మో మళ్ళీ 1 year 2 years లా కాదు, ఒక 5 సంవత్సరాలు ఆగాలి. ఒక 3 లక్షలైనా సరే 5-6 సంవత్సరాలు ఆగాలి. అవి కూడా కొన్ని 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 పైసలు జమ చేసి మీకు ఇస్తాం.
ఆగాలి. సో మేము ఎందుకు అప్పు చేస్తున్నామంటే మేము చిన్న పిల్లల్ని వేసుకొని 9th ఫ్లోర్కి రావాలి అంటే వాళ్ళని పెట్టుకొని ఇంట్లో ఉండలేము.
ఉన్నారు.
అంటే బండలు లేవు, సెల్పులు లేవు, కొంచెం మనం అంటే అడ్జస్ట్ అవుతాం, పిల్లలు కాబట్టి దుమ్ములో ఉండలేరు కాబట్టి. సో మా పిల్లల ఉద్దేశం పెట్టుకొని మేము రెనోవేషన్ అయితే చేయించుకుందాం అనుకుంటున్నాం. ఎవరికైనా సరే ఇల్లు నీట్గా ఉండాలి అని అనుకుంటారు, కొంచెం మేము వీడియోస్ తీస్తాం.
ఇంకోటి మనం వీడియోలు తీస్తాం మీ నుంచి.
ఆ వీడియోస్లో ఏంటంటే ఇల్లు మంచిగా కనిపించాలని మాకు ఉంటుంది కాబట్టి మేము రెనోవేషన్ చేయించుకోవాలనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మేము ఈ ఇంట్లో అట్లీస్ట్ ఒక 20-30 ఇయర్స్ అన్నా ఉందామని ఫిక్స్ అయిపోయినాం. మేము సొంత ఇల్లు కొనుక్కునే వరకు
పిల్లలు పెద్ద అయ్యేవారి పెద్దగా అయ్యి వాళ్ళు మంచిగా స్టడీస్ అయ్యేంత వరకు మేము ఇంట్లోనే ఉంటాం అంతే,
ఇంట్లో ఉంటాం. అంటే ఆ దేవుడు కరుణిస్తే అప్పుడు ఇల్లు కొంటామేమో తెలియదు, కానీ అప్పటి వరకు అయితే మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి సో చేపించుకుంటాము.
చేపించుకుంటాం. సో ఇప్పుడు చూడండి హాల్ చూడండి, హాల్ ఈ విధంగా అయితే హాల్ ఉంది. టీవీ పెట్టించుకుంటే ఇక్కడ అయితే పెట్టించుకుందామని చూస్తున్నాం మేము. సో చూడండి ఒకసారి ఆ బెడ్రూమ్ కూడా చూపించుదాం.
ఇవి తలుపు,
సెల్ఫ్ అదేమంటే మన కిటికీలు కూడా బాగానే ఉన్నాయి మంచిగా.
ఇది నార్మల్ బెడ్రూమ్.
బెడ్రూమ్ ఎంత ఉందో చూడలే, చూపెట్టలే ఒకసారి.
ఎంత నార్మల్గా నా చేతులు ఎంత ఉన్నాయి దీంట్లో 1.5 ఉంది అంతే.
సో ఒక్కరికి మంచిగా మమ్మీకి పిల్లలకి అయితే సెట్ అయిపోతుంది. అంటే మమ్మీ ఉండి ఆడుకోనికే, పిల్లలు ఆడుకోనికే. ఇక పైన సజ్జ చూడండి, సజ్జ ఉంది, ఒకటే సజ్జ ఇచ్చారు.
ఇది ఒక్కటి ఇచ్చారు,
ఇప్పుడు ఏమైనా సామాన్ పెట్టుకోవాలి, మనం పెట్టుకోవాలంటే ఏం సరిపోదు. ఇక్కడ ఒకటి మంచం వేసుకొని ఒక అల్మారి పెట్టుకుంటే అయిపోయాయి. మొత్తం సామాన్ ఎలా పెట్టుకోవాలి, పెట్టుకోనికి ఏముండదు, తిరగనికి రాదు, ఉండనికి రాదు, సెల్ఫ్లు కూడా లేవు.
సెల్ఫులు కూడా లేవు.
సో కంపల్సరీ సెల్ఫ్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
సో ఇది
ఇది master bedroom, master bedroom.
attach master attach
So ఇక్కడ చూసుకుంటే ఈ బెడ్రూమ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా ఒకటే సెల్ఫ్ ఉంది, సారీ సజ్జ ఉంది.
సజ్జ.
ఇక్కడ కూడా సెల్ఫ్లు ఏం లేవు చూడండి. సో
సో సామాన్ పెట్టుకోవడానికి సెల్ఫులు మెయిన్, సెల్ఫులు అయితే లేవు. వచ్చి ఉండాలంటే చాలా కష్టము. మా ఫ్రెండ్ వాళ్ళు రెనోవేషన్ చేయించుకోకుండా ఉన్నారు కూడా, వాళ్ళు 6 months అవుతుంది.
మొత్తం ఖరాబ్ అవుతుంది అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
సజ్జ
ఆల్రెడీ మీకు అయితే లొకేషన్ చూపించిన. అండ్ ఇదంతా చూడండి.
మాకైతే ఎప్పుడెప్పుడు రావాలా అని ఉంది ఇంట్లోకి, కానీ కొంచెం భయం ఏంటంటే 9th floor కదా, పిల్లలు ఎట్లా ఉంటారో అని భయం అవుతుంది.
సో మా ఇలా ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్నారు కదా, ఇక్కడ చూడండి ఇదంతా కనిపిస్తుంది కదా. ఇలా మనం ఎప్పుడైనా ఇల్లు మన ఏమంటారు ఇల్లు కడిగినాం అనుకోండి, మొత్తం పెచ్చలు పెచ్చలు లేచిపోయి మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
వాటర్ కింద వాళ్ళకి వెళ్ళిపోతున్నాయంట వాళ్ళ దానికి అప్పుడే
ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ రోజు కడిగినా చేసినా కింద ఫ్లోర్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకు కూడా లీకేజ్ అవుతుంది.
లీకేజ్ అయిపోతుంది.
సో ఇది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ మన బయట బాత్రూమ్ ఇచ్చారు, దీని పేరేమంటారు, వెస్టర్న్ bathroom.
Western
ఇక్కడ అంటే మన విండోస్ ventilation కోసం ట్యాప్స్ కూడా చాలా బాగున్నాయి.
ventilation, ట్యాప్స్ కూడా ఇచ్చినారు రెండు.
ఎవరు కూడా బాధపడకండి, ఎవరు కూడా శాపనార్థాలు పెట్టకండి మాకు.
ఇంకోటి ఏంటంటే నా సజెషన్, డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు రెనోవేషన్ చేయించుకొని రాండి. ఎందుకంటే అప్పు చేసినా పర్లేదు, ఒక 2 లక్షలు అప్పు చేసినా పర్లేదు, రెనోవేషన్ చేయించుకొని రాండి. ఎందుకంటే ఉండడానికి ఇయర్స్ ఒక 10 years అన్న ఉండాలి కాబట్టి మనం
మళ్ళీ మనం ఒకసారి ఇంట్లోకి వచ్చిన తర్వాత రెనోవేషన్ చేయించుకోవడానికి రాదు, ఎందుకంటే పబ్లిక్ వచ్చేస్తుంది, సామాన్ వచ్చేస్తుంది, అప్పటికి మన సంసారం అనేది మొదలు పెడతాం కాబట్టి ఖర్చులు ఉండవు.
సామాన్ ఉంటుంది,
సో చూడండి
తలుపు గట్టిగానే ఉంది.
గట్టిగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకో బాత్రూమ్. సో ఇక్కడ బట్టలు ఉతుకోవచ్చు, స్నానాలు చేసుకోవచ్చు. అండ్ పైన నార్మల్ ఇండియన్ బాత్రూమ్, వెంటిలేషన్.
ఇక్కడ కూడా వెంటిలేషన్ మంచిగా ఇచ్చారు.
అండ్ ఇక్కడ లోపల మనకి ఒక రోలు మన జాగా అంటే సామాన్ పెట్టించుకోవడానికి.
రోలు స్టోర్ రూమ్ లాగా.
ఇదొకటి మన కిచెన్
కిచెన్లో కూడా డబ్బా పెట్టుకోవడానికి
సెల్ఫ్ లేవు. ఇప్పుడు మీరు రెనోవేషన్ ఎందుకు చేయించుకుంటారు, ఎందుకు చేయించుకుంటారు, ఎందుకు చేయించుకుంటారు అంటారు. ఇప్పుడు ఉప్పు డబ్బాలు, కారం డబ్బాలు ఏడ పెట్టించుకోవాలి? ఇక్కడ పెట్టుకుంటామా? ఇక్కడ పొయ్యి వస్తుంది, ఇక్కడ గిన్నెలు వస్తాయి, ఏడ పెట్టుకుంటాం?
ఈడ పెట్టుకోలేమో, సజ్జ మీద పెట్టుకొని తీసుకొని అన్ని చేసుకోవాలి.
సరే పెట్టుకుంటాం. చూడండి, అరే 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 అరే,
సజ్జ మీద కెంచులు ఇట్లా తీసుకోలేమో. నేనంటే హైట్ ఉన్నా కాబట్టి సజ్జ మీదకి తీసుకుంటా. పొట్టి ఉన్నాను ఇక
పుట్టుకున్నారు. మాకైతే ఎట్లా శాపనార్థాలు పెడుతున్నారు, అబ్బా, బాధ అంటే బాధ అనిపించింది నాకైతే.
అవి నవ్వాలా ఎడవాలా అర్థమవుతలేదు. ఆ కామెంట్ చూస్తే.
సో ఇదైతే మన ఇక్కడ అదే బాల్కనీ అయితే చిన్న బాల్కనీ,
వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అమ్మ వాషింగ్ మిషన్ అంటే మళ్ళీ బలిసిన వాళ్ళు అంటారు కదా.
వాళ్ళ పరిశ్రమలు అంటారు.
వాషింగ్ మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది? 12,000 ఏమో మేము తీసుకున్నప్పుడు. దానికి కూడా బలిసిన వాళ్ళు అనకూడదు.
సో ఎట్లా అంటున్నారంటే మా ఏం గతి లేకుండా, ఒక్క నిమిషం, ఏం గతి లేకుండా రోడ్డు మీద ఉండి అసొంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేసి గవర్నమెంట్ కూడా కొన్ని దృష్టిలో పెట్టుకుంటుంది.
అట్లీస్ట్
రోడ్ మీద ఆధార్ కార్డు లేకుండా, ఓటర్ ఐడి కార్డు లేకుండా, ఏం ప్రూఫ్ లేకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి కూడా ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు చాలామంది బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, బయటి రాష్ట్రాల నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుంటారు. ఇప్పుడు మనకేంటంటే నార్మల్గా పేదోళ్ళు అంటే అట్లీస్ట్ ఆధార్ కార్డు ఉంటుంది, ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అట్లీస్ట్ రెంటెడ్ హౌస్లోనే ఉంటారు. కాకపోతే మొత్తం రోడ్డు మీద అయితే వండుకోరు కదా, రోడ్డు మీద అయితే ఉండరు కదా. సో అలాంటి దాంట్లోకెళ్ళి మేము ఉన్నాం. నేను ఒక మాట చెప్పాలంటే లయా మ్యారేజ్ కాకముందు మా డాడీకి మంచిగా లేనప్పుడు మేము కూడా రోడ్డు మీద వండుకున్న సిచ్యువేషన్లో ఉన్నాం. జర పెళ్ళైన తర్వాతనే, మా వైఫ్ వచ్చిన తర్వాతనే జర మాకు అదృష్టం వస్తుంది. అంతేగాని మేము
మేము కూడా ఆ స్టేజ్లోనే ఉండేసి వచ్చినాము. మా ఇంట్లో వాళ్ళు కూడా, మా మమ్మీ
చెప్పినా కదా వీళ్ళకి ఏంటంటే మా డాడీకి కాలు పడిపోయి చనిపోయిందని చెప్పినా కదా, ఆ టైంలో ఒకనొక టైంలో బిచ్చం ఎత్తుకునే సిచ్యువేషన్, రోడ్ల మీద వండుకొని బిచ్చం ఎత్తుకునే సిచ్యువేషన్లు ఉన్నాం, రోడ్ల మీద ఉన్నాం. అలాంటి సిచ్యువేషన్ నుంచి చెప్తున్నా, అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఏదో బతుకుతున్నాం.
అవన్నీ వాళ్ళకి తెలియదు కదా.
కానీ చెప్పేవాళ్ళు ఎట్లున్నారంటే అదే సిచ్యువేషన్ ఉండాలి, అదే రోడ్డు మీద ఉండాలి, అప్పుడే మీకు ఇల్లు వస్తే మంచిది అనుకుంటారు. అట్లాంటివి ఉన్నారు. సరేలే ఏం చేస్తాం ఇక, మీ షాప్ అన్నాడు మా దీవెన ఆడదాలి అనుకుని ఉంటాం.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, మేము అప్పుడు అప్లై చేసుకున్నాం, మాకు వస్తుందా లేదా అనేసి. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు 6 పథకాల కింద మళ్ళీ ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కానీ అండ్ వేరే పథకాలకు సంబంధించింది కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. వాళ్ళు కూడా ఏం టెన్షన్ పడకండి, మీరు అర్హులు అయితే కంపల్సరీ ఇల్లు అయితే వస్తుంది అన్నమాట. ఇంకోటి, ఇల్లు వచ్చిన వాళ్ళు చాలా వరకు వెళ్తలేదు, వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవట్లేదు. ఇప్పుడైనా ఇక్కడైనా సరే 30 అన్నారం దగ్గర దాదాపు 17 నెలలు అయింది, అయినా కూడా వచ్చి వాళ్ళు ఇల్లు చూసుకుంటలేరు. వాళ్ళు వచ్చి కొన్ని ఫామ్స్ ఇవ్వాల్సి వస్తుంది ఇక్కడ, కానీ ఆ ఫామ్స్ కూడా ఇవ్వలేరు. వాళ్ళకి ఏమైంది తెలుసా, క్యాన్సిల్ చేసేసారు. దగ్గర దగ్గర ఒక 50-60 మందికి క్యాన్సిల్ చేసేసారు అనమాట. మీరు ఇచ్చిర్రు అనుకోండి, వెళ్ళండి, ఫామ్స్ ఇయ్యరు, ఫిలప్ చేసి అక్కడ ఇవ్వండి, అదైతే మెయిన్ అన్నమాట. సో ఇంకోటి, నాకు ఫిలిం ఇండస్ట్రీ సైడ్ అంటే చాలా ఇష్టం. నేను చిన్న ఉన్నప్పటి నుంచి బాగా ట్రై చేస్తున్నాను, బాగా వెళ్తున్నాను అనమాట. సో ఫిలిం ఇండస్ట్రీ సైడ్ అంటే జర చూడ్డానికి తక్కువ రేంజ్లో బట్టలైనా సరే జర చూడ్డానికి మంచిగా చేసుకోవాలి. సో మా వైఫ్ అయినా నేనైనా సరే, సో మా బట్టల్ని చూసి మేము జర మంచిగా వీడియోలో మంచిగా కనిపించాలని రెంట్ పోతే అని బాగా కష్టపడి కొంచెం రెంట్ ఎక్కువ ఇచ్చి జర మంచి ఇంట్లో ఉన్నంత మాత్రం మేము బాగా పైసలు ఉన్నోళ్ళం కాదబ్బా. మాకు జర శాపనార్థాలు పెట్టకండి ప్లీజ్. మీరు శాపాలు పెట్టి కింద కామెంట్లు పెడుతుంటే మస్తు బాధ అనిపిస్తుంది తెలుసా. ఎందుకంటే ఎట్లా అంటే దేవుని మొక్కుతూ దేవుని దయ వల్ల ఇలా క్యాన్సిల్ అయిపోవాలని మస్తు బాధ అనిపించింది.
మేము ఏంటంటే అందరి గురించి ఆలోచిస్తాం.
ఆలోచిస్తాం కానీ
మేము ఎవరికి ఇట్లా ఇప్పటి వరకు హాని చేయలేము.
అనిపించలేదు. ఇంకోటి, నైన్త్ ఫ్లోర్లో మాకు ఇల్లు వచ్చింది. చాలా మందికి ఇంత 9th ఫ్లోర్లో, 7th ఫ్లోర్లో, ఆఖరికి 5th ఫ్లోర్లో వచ్చినా కూడా ఏమేమి రాము, మేము ఇల్లు కిరాయికి ఇచ్చేస్తాం లేదంటే అమ్మేసుకుంటామని చాలా మంది అనుకుంటారు. నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లోనే మేము వెళ్ళాము, థర్డ్ ఫ్లోర్ వచ్చినా కూడా మేము వెళ్ళామని చెప్తారు. కానీ మేము 9th floor వచ్చినా కూడా మేము అప్పో సొప్పో చేసి జర బండలు, జర కిటికీలు, జర కబోర్డ్లు చేయించుకొని మేము వద్దాం, చిన్నపిల్లలు ఉన్నా కూడా మేము వద్దాం అనుకొని మేము ఉందాం అనుకుంటున్నాం. అంటే మీరు ఆలోచించండి, ఎందుకంటే మాకేం గతి లేదు కాబట్టి చెప్పుకుంటాం.
డేర్ చేసి కూడా ఉందామని ఫిక్స్ మేము చెప్పుకుంటున్నాం, లేదని చెప్పుకుంటున్నాం.
గతి లేదు, నిజంగానే గతి లేదు అది.
ఏంది ఈ ఫీల్డ్లో ఉండి గిట్లా చెప్తారు చీప్గా అని అనుకోకండి.
మాకు నిజంగానే గతి లేదు కాబట్టి నిజంగానే గతి లేదని చెప్తాం.
ఒకరు కామెంట్ పెట్టారు రీసెంట్గా,
ఇదిగోండి, ఇది చూడండి, పూసల దండ ఇది. దీన్ని చూసి అరే నీ మెల్ల గోల్డ్ చైన్ ఉంది, నీకేం తక్కువ అని మాట్లాడుతారు, మంచి మంచి బట్టలు వేస్తున్నారు అని చెప్తారు. సో మేము ఏంటంటే కొంచెం సోషల్ మీడియా ఫీల్డ్ ఉన్నాం, మాకు అది చాలా ఇంట్రెస్ట్. సో దానివల్ల మేము తక్కువ రేంజ్లో మంచి బట్టలు వేసుకుని ఉంటాం కదా. ఏదో వేదం సినిమా అల్లు అర్జున్ అన్న వేసుకుంటారు చూడండి, దొరికిపోతే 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 దొరకదు దొరకదు దొరకదు, ఆ టైప్ మేము జర అర్థం చేసుకుని శాపనార్థాలు అయితే పెట్టకండి. అండ్ ఇగోండి, మీకు హెల్ప్ కావాలని మీకు ఇల్లు ఎలా అప్లై చేసుకుంటే ఓపెన్ ఇల్లు ఎలా అప్లై చేసుకోవాలి ఏందనేసి ఇంటికాడ కూర్చుకొని గంట సేపు కూర్చొని పాయింట్లు రాసుకొని వచ్చినాం చూడండి, మీకు హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో.
ఎందుకంటే ఒక్కొక్కరు కామెంట్స్ ఇంతగానం పెడుతున్నారు, అక్క మాకు హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మా చేతుల్లో ఉంటే నిజంగా మేము చేస్తాము, కానీ మాకు తెలుసు ప్రాసెస్, అట్లీస్ట్ ఇట్లా నన్ను హెల్ప్ చేద్దాం అన్నట్టు ఈ విధంగా మేము ఇంత దూరం వచ్చి వీడియో చేస్తున్నాం.
సో ఇంకోటి ఏంటంటే జాగలేదు, మన కాంగ్రెస్ ఇప్పుడు మన telangana గవర్నమెంట్ అప్పులలో ఉంది కదా, ఎలా ఇస్తారు ఇల్లులు అని బాధపడకండి. ఆల్రెడీ కట్టిన ఇల్లులు, ఆల్రెడీ కడుతున్న ఇల్లులు చాలా అంటే చాలా ఉన్నాయి.
మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మన telangana లో ఇల్లు లేని వాళ్ళ గురించి ఇల్లులు కట్టమని కూడా డబ్బు వస్తుంది. ఆ నుంచి మన ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా డబ్బు వేసి చాలా ఇల్లులు కడుతున్నారు. మీరు ఎక్కడ టెన్షన్ పడకండి. మీ పేరు మీద ఇల్లు జాగా ఎలాంటి ప్రాపర్టీ లేకుండా ఉంటే మీకు 100% మీకైతే ఇల్లు వస్తుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఇంకో ప్రాసెస్ చెప్తే ఏంటండి, మీకు అయినా కూడా ఇల్లు రాలేదనుకోండి, మీ GHMC office దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ ఒకసారి అప్లై చేయండి. అంటే ప్రాసెస్ అంటే రాలే అని కాదు, ఫస్ట్ అప్లై ఎలా చేసుకోవాలి అది ఫస్ట్ GHMC office ఉంటుంది కదా, అక్కడ వెళ్ళండి. అక్కడ ఫామ్లో లేదా ఫోన్లో అప్లై చేస్తున్నారు. ఫోన్లో అయినా సరే ఫామ్ అయినా సరే అప్లై చేసుకోండి. చూడండి కొన్ని రోజుల తర్వాత అయినా కూడా మీకు ఇల్లు రాలేదనుకోండి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక రోజు టైం పడుతుంది, 2 రోజులు టైం పడుతుంది. ఎందుకంటే కలెక్టర్ డైరెక్ట్ పోయిందాడ కలవడు కదా. సో కలెక్టర్ గారిని కొన్ని రోజుల తర్వాత కలిసి మీ బాధలు ఏందో, మీ ఇల్లు ఉందో లేదో మీకు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీ బాధలు చెప్పుకోండి. అక్కడ ఆగండి. అయినా కూడా ఇల్లు రాలేదనుకోండి, డైరెక్ట్ మన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ప్రతిరోజు మార్నింగ్ టైంలోనే ఏదో టైం ఉంటుంది, అది కూడా తెలుసుకొని సపరేట్ టైం పెడితే అక్కడ సెక్రటేరియట్ దగ్గర సీఎంని అంటే సీఎంకి మనం లెటర్ ఇచ్చే ఒకటి ఉంటుంది అనమాట. సీఎంకి మన బాధలు చెప్పుకొని మనకి మన బాధలు ఉంటే వాళ్ళకి లెటర్ ఇచ్చేది ఒక ఛాన్స్ ఉంటుంది. అక్కడ వెళ్ళి మీకు ఇల్లు లేదు, మాకు ఈ సమస్యలు ఉన్నాయి అక్కడ కూడా చెప్పుకోండి. ఇన్ని దారులు ఉన్నాయి నేను చెప్తున్నా, ఇవి అయితే ఎవరు చెప్పరు, నేను చెప్తున్నా. కానీ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనకు ఇల్లు వచ్చినా రాకపోయినా మన బతుకులు ఉన్నాయి, అట్లనే ఉన్నాయి. సో మాకు ఆ దేవుని దయ వల్ల మాకు ఇల్లు వచ్చింది. సో మీరేంటంటే ఎవరో వస్తారో మనకి ఇల్లు ఇస్తారో, ఎవరో వస్తారో మనకి ఏదో చేస్తారని కాకుండా మన కష్టాన్ని మనం నమ్ముకొని బాగా కష్టపడితే ఆటోమేటిక్ ఇల్లు కాదు, ఇలాంటి పెద్ద పెద్ద ల్యాండ్స్ అయినా సరే మన కాళ్ళ దగ్గరికి వస్తాయి అన్నమాట. మనం కష్టపడుకుంటూ పోవాలి, ఆ దేవుడు చూపిస్తుంటాడు, అరే వీడు ఇంత కష్టపడుతుండ్రా, ఇంకొకటి ఇచ్చేద్దాం పోనీ అని బతికేద్దాం అన్నట్లు ఉంటారు. కానీ మేము చెప్తున్నాం కదా, మేము ఒకరి మీద పడి ఏడవలే. ఏంటంటే అరే వాడు నాశనం కావాలి, వానికి ఇల్లు వచ్చింది కదా మాకు రాలేదు, వాడు నాశనం కావాలని మేము ఎప్పుడూ బాధపడలే. అందుకేనేమో మాకు వచ్చిందని మేము ఫీల్ అవుతున్నాం. సో మీరు కూడా అంటే మేము అందరి గురించి మాట్లాడతలే, మా గురించి అట్లా అన్న వాళ్ళ గురించే మాట్లాడుతున్నాం. మీరు కూడా ఒకరి చెడుని కోరుకోకుండా మీరు నిజాయితీగా మీ కష్టాన్ని మీరు నమ్ముకొని మీరు ప్రయాణించండి. ప్రతి ఒక్కటి మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది.
అంతేకాకుండా మేము లాస్ట్ వీడియోలో కూడా చూపించినాము, ఇంకా చాలా డబల్ బెడ్రూమ్లు కడుతున్నారు, కట్టినవి కూడా ఇంకా ఇవ్వలేరు.
కడుతున్నారు, కట్టిన కూడా ఉన్నారు, ఇవ్వలేరు.
మేము లాస్ట్ వీడియోలో చూపించినాం కూడా, అమీన్పూర్ దగ్గర చాలా బిల్డింగ్స్ ఉన్నాయి.
చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, టెన్షన్ పడకండి, మీకు కంపల్సరీ వస్తుంది.
నాకు ఈ మధ్య చాలా పర్సనల్గా కాల్ చేసి మరి అడుగుతున్నారు, మీకు ఎట్లా వచ్చినది డబల్ బెడ్రూమ్, మీరు ఏమైనా పైసలు కట్టిరా అని. మేమైతే ఒక్క రూపాయి కూడా కట్టలేము, మీరు కూడా ఒక్క రూపాయి కూడా కట్టకండి. ఎవరైనా ఇస్తాం పైసలు ఇవ్వండి అంటే అస్సలు నమ్మి ఇవ్వకండి, మీరే మోసపోతారు.
నమ్మి ఇవ్వకండి, నువ్వే మోసపోతావు. ఇంకోటి, గవర్నమెంట్ ఇల్లులు పైసలు ఇచ్చి తీసుకుంటే అది ఫ్రాడ్ కిందకి వస్తుంది, కేసు కూడా అవుతుంది అనమాట. డబుల్ బెడ్రూమ్లో అయినా గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకమైనా అబ్బా పైసలు ఇచ్చేది కాదు, అది ప్రజలకు ఫ్రీగా ఇచ్చేది, అది గుర్తుపెట్టుకోండి.
గవర్నమెంట్ అంటేనే మనం, మనం అంటేనే మనకు ఫ్రీగా వచ్చేది.
మనది ఫ్రీగా వచ్చేది, మనకు ఫ్రీగా ఇచ్చేది అనమాట. మీరు అట్లా పైసలు ఇచ్చి కానీ మోసపోకండి, ఎవరికి పైసలు ఇవ్వకండి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. 30 అన్నారం డబల్ బెడ్రూమ్లకి ఎప్పుడు పోతున్నారు అని మమ్మల్ని అడుగుతున్నారు. మాతో పాటు ఇక్కడ ఎంతమందికి ఇల్లు వచ్చినా వాళ్ళు కూడా తొందర పడుతున్నారు. తొందర అంటే అది బాధలబ్బా, ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాలు కానుక వస్తుంది, బయట ఇల్లు కిరాయిలు కట్టుకోలేకపోతున్నాం, బయట భరించలేకపోతున్నాం. సో ఫైనల్లీ ఒక కన్క్లూజన్కి వచ్చింది.
కన్క్లూజన్
నాకు ఇంగ్లీష్ రాదంట. సో సార్ వాళ్ళు ఏమంటున్నారంటే ఫిబ్రవరి 28 వరకు అయిపోతుంది, మార్చ్ 1 కల్లా గృహప్రవేశం చేయొచ్చు అని 99% అయితే చెప్తారు. 1% డౌట్ ఉంది. ఆ 1% ఏమవుతుందో మనకు తెలియదు. ఇక్కడ వచ్చి చూసుకుంటే ఇక్కడ మీటర్లు వచ్చేసినాయి ఆల్రెడీ. మీటర్లు వచ్చేసినాయి, మీటర్లు కూడా కనెక్షన్స్ ఇచ్చేసిరంట, మంచిగా ఉన్నాయి. మనకు మీటర్లు ఏమైతే ఉంటాయో పైన ఆ మీటర్ల బిల్లు వస్తుంది చూడు, అది ఈయన వస్తుంది అది అన్నమాట.
అంటే సపరేట్ సపరేట్ ఉండదా?
ఏ సపరేట్ సపరేట్ ఇది ఎవరు వాళ్ళకి ఎవరు కనిపిస్తున్నాయి కదా, 1 2 ఇంటి పక్కన ఉండదు, ఈయన ఉంటుంది.
అట్లా కాదు, ఇంటి పక్కన ఉండదా?
ఎందుకంటే పైన పెడితే ఖరాబ్ చేస్తారు అనేసి ఇక్కడ మంచిగా జాలి కట్టి చూడండి, జాలి కట్టి ఇక్కడ తాళం వేసి పెట్టారు, ఇక్కడ తాళం వేసి పెట్టారు.
ఆహా.
ఇదేంది?
నేనేమనుకుంటున్నా అంటే పైన వస్తుందేమో అనుకుంటున్నా.
కాదు కాదు, ఇన్ని వస్తుంది. అండ్ ఇది కనిపిస్తుందా జనరేటర్, ఇది జనరేటర్ కరెంట్ పోయినప్పుడు మనకు ఉంటుంది.
ఓకే.
అండ్ ఇక్కడ వైర్ కనెక్షన్ కూడా ఇచ్చారు చూడండి, పెద్ద పెద్ద వైర్లు, మంచి మంచి వైర్లు ఇచ్చేసి ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా. ఇంకోటి ఇదే డబుల్ బెడ్రూమ్ లో చాలా మంది చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు. ట్రాన్స్ఫార్మర్స్ పెట్టారు, కరెంట్ కనెక్షన్ అనేది చెక్ చేస్తారు, ఏమైనా అర్థింగ్ ఎర్థింగ్ కొడితే ప్రాబ్లం అయితే చూసుకొని ఉన్నారు పేరెంట్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పైప్స్ చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే water connection, drainage connection, all connections అయితే ఉన్నాయన్నమాట.
Water connection, drainage.
ఇక్కడ చూసుకున్నట్లయితే కనిపిస్తున్నాయా చూడండి. సో ఇంకోటి ఏంటంటే ఫైర్ కి సంబంధించింది, ఫైర్ సేఫ్టీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే దగ్గర దగ్గర 10,000 మంది ఉండబోతున్నారు మొత్తం ఇల్లులో కలిపి. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే అది జాగ్రత్తల కోసం ఇది. సో పైన మన ఇంటి పక్కకే ఉంది కదా, దానికి సంబంధించి ఇదన్నమాట, ఫైర్కి సంబంధించి. దానికి సంబంధించి అల్లారం. అండ్ ఇక్కడ చూసుకుంటే వైర్కి సంబంధించిన వైర్లు, ఈ సెటప్ ఏం సెటప్ మనకు తెలియదు. ఫైర్ అలారం అంట, sorry fire alarm control panel అంట. అండ్ ఇక్కడ చూసుకుంటే వాటర్ ఎలా వెళ్ళాలి, ఏం చేయాలని ప్రతి ఒక్కటి. అండ్ ఇక్కడ చూసుకుంటే పైపుకి సంబంధించింది ఇవి కూడా ఇచ్చారు. వీటికి సంబంధించింది చాలా మంచి ఇచ్చారు. అండ్ ఏదైతే సేఫ్టీ ఆలోచించు.
అంటే ముందుగానే సేఫ్టీగా ఆలోచించి
ఇంకోటి ఏంటంటే వాటర్ వస్తాయి కదా, బోర్ వాటర్, నల్ల వాటర్, వాటికి సంబంధించి మొత్తం బిల్డింగ్ పైన ఉన్నాయి. అవి అన్ని క్లియర్గా చూడాలంటే మన ఛానల్ ఓపెన్ చేసి ఫస్ట్ ఒక వీడియో చేసినాం, డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఫస్ట్ ఒక వీడియో. ఆ ఇల్లు ఏంటంటే మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చిందని అది చూడండి, మీకు మొత్తం అర్థమైపోతుంది. అండ్ పిల్లర్ గురించి మాట్లాడుకున్నట్లయితే, పిల్లర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా గట్టి కట్టారు. గోడలు కావచ్చు, పిల్లర్స్ కావచ్చు, బీమ్స్ కావచ్చు, చాలా గట్టి కట్టారు. మనకు మైనస్ అంటే ఒక చిన్న పొరపాటు అంటే ఏంటంటే ప్లాస్టింగ్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టింగ్ అనేది కొంచెం అటు ఇటు అయింది. అది కూడా ఎందుకు అటు ఇటు అయిందంటే ఎక్కువ రోజులు వాటర్ కొట్టలే, అందుకే పెచ్చు పెచ్చు కొంచెం ఆడ ఆడ లేచిపోతుంది. దాన్ని మనం ఏం చేసుకోవాలంటే మళ్ళీ ఒక్కసారి మంచి ఆయిల్ పెయింట్ వేసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది అంట. ఇక్కడ రన్నింగ్ కూడా చూపిస్తాను మీకు. సో ఇక్కడ వచ్చిన వాటర్ కూడా బయటకు వెళ్ళడానికి ఇక్కడ మొత్తం బిల్డింగ్ పైనే కాదు, మన ఇక్కడ కూడా వాటర్ బయటికి వెళ్ళడానికి.
ఇక్కడ పార్కింగ్,
సో పార్కింగ్, ఇదంతా పార్కింగే, ఇది కూడా పార్కింగే. ఇంకో పార్కింగ్ చూపిస్తాం మీకు కదండి. ఇప్పుడు కారు ఉన్న వాళ్ళు, కార్స్ ఉంటాయి కదా, వాళ్ళు పార్క్ చేసుకోనికి మళ్ళీ మీరు కామెంట్ పెడతారు, అరే కారు ఉన్నోనికి డబల్ బెడ్రూమ్ ఎట్లు ఇస్తారా నాన్న, 15 లక్షలు 20 లక్షలు పెట్టి కారు కొనుక్కోలేకపోవచ్చు, సెకండ్ హ్యాండ్ లా కొనుక్కుంటారు కదా, 1 లక్షను
లేదంటే కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, రోడ్లో తీసుకునే వాళ్ళు ఉంటారు.
డ్రైవింగ్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు జాబ్ లేని వాళ్ళు ఏమి కార్ డ్రైవింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అసలు వాళ్ళకు కార్ పార్కింగ్ కావాలి కదా. సో వాళ్ళ కోసం ఇక్కడ చూడండి, ఏం కాంట్రవర్సీ అయిపోతుంది చూడండి.
ఏది చేసినా కాంట్రవర్సీ అయిపోతుంది.
ఇక్కడ మన కార్ పార్కింగ్ కోసం అన్ని చేసుకోవచ్చు, కాకపోతే కార్లు ఉన్న వాళ్ళు లోపల సేఫ్టీగా మంచిగా పెట్టుకోవచ్చు అనమాట.
కార్ పార్కింగ్, ఇది ఓన్లీ కార్ పార్కింగ్.
సో ఇక్కడ బయటకు వెళ్ళడానికి మనకు రోడ్ అంటే స్టెప్స్ కూడా పెట్టారు.
మనకు రెండు సైడ్లు ఉంది, ఇక్కడ సైడ్ ఉంది, అక్కడ సైడ్ ఉంది. ఇది బ్యాక్ సైడ్
అక్కడ సైడ్ ఇది బ్యాక్ సైడ్. కొంచెం మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇవన్నీ చెట్లు అవి ఉన్నాయని, మనం వచ్చే వరకు మొత్తం క్లీన్ అయిపోతుంది. అండ్ చూసుకున్నట్లయితే స్తంభాలు, ఈ స్తంభాలకి మనకు వీధి స్తంభాలకి పైన చూడండి లైట్లు కూడా వేసారు, పైన చూపెట్లే, పై లైట్లు కూడా వేసారు, అక్కడ కూడా స్ట్రీట్ లైట్స్ అక్కడ కూడా చూపించు, అవి కూడా స్ట్రీట్ లైట్స్ వేసారు.
స్ట్రీట్ లైట్స్.
సో నేను ఇంకోటి మన 30 అన్న డబల్ బెడ్రూమ్ వాళ్ళకి ఒకటి చెప్తున్నా ఏంటంటే, ఆల్ డబల్ బెడ్రూమ్ల కంటే మనది ఒక 1% బెటర్, 1%. ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ కావచ్చు, ఇల్లు కావచ్చు, చాలా అంటే చాలా మంచిగా కట్టారు. అండ్ ఇక్కడ పైప్ చూడండి, ఈ పైప్ ఉందా, ఈ పైపు మొత్తం బిల్డింగ్ పైన ఏదైతే వర్షం వాటర్ వస్తాయి కదా, ఆ వర్షం వాటర్ మొత్తం ఈ పైప్ల నుంచి ఇలా కిందికి వెళ్ళిపోతాయి. ఇక చూపెట్టు, ఇక్కడ వచ్చిన సేఫ్టీ అనమాట.
ఎట్లా వచ్చినా మనకు సేఫ్టీ.
ప్రతి ఒక్కటి ఆలోచించారు. ఇంకోటి మనం ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా సపరేట్ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవాలని అవసరం లేదబ్బా.
ఇక్కడనే ఓపెన్ ప్లేస్
ఇక్కడ రోడ్ ఉంది కదా, ఆ మూలకు స్టే చేసుకోవచ్చు, ఇవన్నీ కుర్చీలు వేసుకోవచ్చు, పెద్ద ఫంక్షన్ చేసుకోవచ్చు. సో మన 30 డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, మార్చిలో లేదా ఏప్రిల్లో మనం అందరం ఇక్కడ కలవబోతున్నాం, మనం అందరం ఇక్కడ వచ్చి ఉండబోతున్నాం, సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం.
సెలబ్రేషన్ చేసుకోవాలి.
ఇక్కడ చూసుకుంటే మనకు ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన telangana ప్రభుత్వం. సో మనకు telangana గవర్నమెంట్, మన ప్రభుత్వం ఎంత డబుల్ బెడ్రూమ్ ఎంత కృషి ఉందో సేమ్ అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉంది. ఇక్కడ telangana, ఆంధ్రప్రదేశ్, ఇండియా మొత్తం అది స్టేట్స్ కాదు, ఇక్కడ మన ఇండియా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఇప్పుడు ప్రధానమంత్రి అయినా సరే దేశంలో ఉన్న ప్రజల గురించి కష్టపడుతున్నారు, మన telangana గవర్నమెంట్ అయినా సరే దేశంలో ఉన్న ప్రజల గురించి మాట్లాడు. మన రాష్ట్రమైనా ఊరైనా ఒక బస్సు అయినా మన ఇండియాలో ఒక భాగమే. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం మాత్రం గ్రేట్. ఇక్కడ కనిపిస్తున్న షట్టర్స్ కూడా ఉన్నాయి కదా, అవి మనం ఇళ్ళకి వచ్చిన తర్వాత ఇది వెండర్స్ కింద అందరికీ ఎవరైతే మనం బిజినెస్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకైతే వీటిని అయితే ఇస్తారన్నమాట. సో దగ్గర దగ్గర ఒక నెల రోజులు అయితే 30 అన్నారం దగ్గర డబల్ బెడ్రూమ్స్ అయితే ఓపెన్ అయిపోతాయి అన్నమాట.
మాకైతే ఎప్పుడెప్పుడు రావాలా అనే ఉంది, ఎందుకంటే అక్కడ రెంట్లు కట్టలేకపోతున్నాము.
ఉంది, కట్టలేకపోతున్నాం అసలు
ఇంకోటి ఇట్లా చీప్గా చూస్తారు ఓనర్ వాళ్ళు, సో అది మాకు నచ్చట్లేదు.
ఓనర్స్ వాళ్ళు. సో ఇంకోటి ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫార్మర్స్ ఆన్ అయిపోయినాయి, సౌండ్ వస్తుందా? ఆన్ అయిపోయింది, దగ్గరికి వెళ్ళాక ఇక్కడ ఆన్ అయిపోయింది, ట్రాన్స్ఫార్మర్ ఆన్ అయిపోయింది, సౌండ్ వస్తుంది.
కరెంటు సౌండ్ అనుకో.
సో ట్రాన్స్ఫార్మర్ ఆన్ అయిపోయింది. మనకి ఇక్కడ వర్క్ ఏదైతుంది అంటే ఒక లిఫ్ట్లకు సంబంధించిన వర్క్ జరగాలి, ఇంకా మీటర్కి సంబంధించిన వర్క్ అయిపోతే కత్తాం డబల్ బెడ్రూమ్ వచ్చినట్లే.
ఇంకోటి మేము రెనోవేషన్ చేయించుకోవాలనుకుంటున్నాము. ఎవరైనా అంటే తట్టరంకి సారీ తట్ట ఉన్న వాళ్ళు
30 అన్నారంకి సంబంధించి దగ్గరలో ఉన్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో చేయాలనుకునే వాళ్ళు
ముందే చెప్తున్నాం, మేము ఎక్కువ బడ్జెట్ పెట్టలేము.
పెట్టలేం. ఇంకా కావాల్స్తే మా మీద ప్రయత్నం చాలా ఫ్రీగా చేసి ఇచ్చినా పర్లేదు.
ఏ ఫ్రీగా ఫ్రీ ఎందుకు అంటే చెప్తున్నా నార్మల్గా మేము తక్కువ బడ్జెట్లో చేయించుకుందాం అనుకుంటున్నాము. సో ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, కింద అట్లీస్ట్ కామెంట్ అయినా పెట్టండి, మేము చూస్తూ ఉంటాం. అంటే నియర్ బై ఉన్న వాళ్ళు.
అక్కడ కనిపిస్తున్నాయి కదా 1 2 బ్లాక్స్, ఇక్కడ 3 4 బ్లాక్స్ అన్నమాట, 7 బ్లాక్స్. 7 బ్లాక్స్ అనేది దాదాపు 1000కి పైగా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు అమీన్పూర్ BHEL దగ్గర, కొల్లూరు దగ్గర, మనకి ఇక్కడ ECL దాటిన తర్వాత, మన ఇక్కడ మన రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఎన్ని ఇల్లులు కడుతున్నారంటే కట్టిండ్రు, ఇంకా చాలామందికి ఇయ్యలేరు కూడా. రాలేదని బాధపడకండి, అంటే ఉన్నా కూడా రాలేదని బాధపడకండి, లేకుండా ఒకవేళ ఇల్లు లేకుండా మాకు రాలేదని బాధపడుతున్నారు చూడు, వాళ్ళకి మాత్రం కంపల్సరీ వస్తుంది.
ఇంకోటి నేను ఈ మధ్య వింటున్నాను, అంటే చాలా మందికి వచ్చి ఫోటోలు తెప్పించుకొని పోతుంటే పక్కన వాళ్ళు చూసిర్రు, ఇలా ఫోటోలు తీసుకొని పోయిర్రు, మాకు తీసుకోవాలి, ఇలా ఇల్లు వచ్చేసిర్రు అని అలా మీద కుళ్ళుకొని కుళ్ళు కుళ్ళు కుళ్ళుకొని చచ్చిపోతుర్రు.
కుళ్ళుకొని చచ్చిపోతారు.
పాపం అట్లా చేయకండి, వాళ్ళకు ఒక ఫోటో తీసుకోపోయినంత మాత్రాన ఇల్లు వచ్చినట్టు కాదు.
సెకండ్ టైం కూడా ఫోన్ రావాలి, అండ్ ఇంకోటి ఎంక్వైరీ చేస్తారన్నమాట.
ముందు ముందే కొట్లాటలు పెట్టుకోకండి.
అంటే వీళ్ళకి ఏంది, వీళ్ళకి ఇల్లు ఉందా లేదా, భూమి జాగు ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసిన తర్వాత వస్తాయి అన్నమాట.
ఫోన్ వచ్చి ఫోటో దిగినంత మాత్రాన ఇల్లు వచ్చిందని సంబర పడకండి.
ఇంకోటి ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ కూడా ఆన్ అయిపోయింది మన దగ్గర అయితే సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది.
ఇక్కడ చూసుకుంటే వైరింగ్ కూడా మొత్తం ఉంది. సో సెక్యూరిటీ వాళ్ళు అయితే ముగ్గురు ఉంటున్నారంట, మార్నింగ్ షిఫ్ట్ ముగ్గురు, ఈవినింగ్ షిఫ్ట్ అయితే ముగ్గురు ఉంటున్నారంట. సో మంచిగా మెయింటైన్ అయితే అవుతుంది ఇక్కడ మనకైతే బెడ్రూమ్స్. సో ఇక్కడ నుంచి చూడండి 9 ఫ్లోర్స్ మొత్తం ఎలా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకోటి మన కొల్లూరు సైడ్ అయితే దాదాపు 12 ఫ్లోర్స్, ఇట్లా చూస్తే కళ్ళు తిరిగేంత ఉన్నదన్నమాట.
12 ఫ్లోర్స్ ఏమో కానీ అక్కడ ఎక్కువ బ్లాక్స్ ఉన్నాయి.
అండ్ ఇంకోటి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ సైడ్ వాళ్ళు అక్కడ ఉంటున్నారు కదా నార్మల్గా ఉన్న పబ్లిక్. అంటే ఇక్కడ డబల్ బెడ్రూమ్ సంబంధించిన వాళ్ళు కాకుండా ఇక్కడ కూడా కొన్ని ఇల్లులు ఉన్నాయి వేరే వాళ్ళే. వాళ్ళు ఏంటంటే కాంపౌండ్ వాళ్ళు కట్టించుకుంటారు అన్నమాట. ఇట్లా ఆ నుంచి ఇటు వరకు మొన్న మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోరు. అక్కడ ఆ ఇసుక ఆ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, వాటికి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు కట్టించుకుంటున్నారు.
వాళ్ళు కట్టించుకుంటున్నారా?
వాళ్ళు కట్టించుకుంటారు, వాళ్ళు భయపడతారు కదా. ఇక దాదాపు 1000 ఇల్లులు వచ్చినాయి.
అది కూడా మాకు ముక్కు మొహం తెలియని వాళ్ళకి కదా, ఎక్కడి నుంచో వచ్చి ఈడ ఉంటున్నారు.
అది 1000 ఇల్లులు వచ్చినాయి. 1000 ఇల్లులో దాదాపు 5,000 నుంచి 10,000 మంది వచ్చి ఈడ చేస్తే ఆ సౌండ్ ఎట్లా వస్తుంది?
మేమైతే ఒక 1 మంత్లో మా డబల్ బెడ్రూమ్కి అయితే వచ్చేసినాం. మీరు కూడా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా అప్లై చేసుకోండి.
సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఫస్ట్ టైం ఫోన్ వస్తుంది కదా, ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టైం ఫోన్ వచ్చి మీరు ఎంక్వైరీ చేస్తారు. ఆధార్ కార్డ్ మీద, ఫోన్ నెంబర్ మీద, ఇంటి పక్కల చుట్టుపక్కల మీద అందరిని అడిగి ఎంక్వైరీ చేస్తారు. అంటే ఇల్లు ఉందా, భూమి ఉందా లేదా అనేసి. అవన్నీ ఏం లేకుండా మీకు నిజంగా మీరు అర్హులు అయితే కంపల్సరీ డబల్ బెడ్రూమ్ అనేది 100% వస్తుంది. అండ్ ఇల్లులు అయిపోతున్నాయి కదా, లేవు కదా, అండ్ గవర్నమెంట్ దగ్గర డబ్బు కూడా లేదు కానీ ఎక్కడో ఫీల్ కాకండి. ఎందుకంటే కింద కామెంట్లు కూడా పెడుతున్నారు. సో చాలా ఇల్లులు కడుతున్నారు కొల్లూరులో, BHEL దగ్గర, మన ECL దగ్గర ఓ మస్తు ఇల్లులు కడుతున్నారు అన్నమాట. మనకి ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు డబ్బు అనేది వస్తుంది గవర్నమెంట్కి, మన స్టేట్ గవర్నమెంట్కి. అది కూడా ఒక బెనిఫిట్ అనమాట. ఇక ఫైనల్గా మా గురించి చెప్పాలంటే జర్ర శాపనార్థాలు పెట్టకండి, మేము అంత ఉన్నోళ్ళం ఏం కాదు, మంచిగా కోరుకుంటున్నాము.
మేమందరం మంచి బాగా కోరుకునే వాళ్ళం మేము.
ఇక ఇంకోటి లాస్ట్లో చెప్తున్నా, ఒకటే ఒకటి అబ్బా, ఎవరో వచ్చి మన బ్రతుకులు మంచిగా చేస్తారని ఆశ పడకండి.
మన ప్రయత్నం మన కష్టం మనం చేసుకుంటూ వెళ్తే ఈ డబల్ బెడ్రూమ్ ఒకటే కాదు, ఆస్తులు, మన కోట్లు, పైసలు, డైమండ్స్, బంగారం అన్నీ మన కాళ్ళ దగ్గరకు వస్తాయి. మన కష్టాన్ని మనం మర్చిపోదు, మన ప్రయత్నాన్ని మనం మర్చిపోదు, మన నిజాయితీని మనం మర్చిపోదు. ఒకరిని చూసి ఏడవడం మానేసుకోవాలి.
మన ప్రయత్నం మనం చేయాలి.
చేయాలి. మేము అనేది నిజాయితీగా ఉన్నాం, మా కష్టం మేము పడుతున్నాం. అందుకనే మన దేవుని దయ వల్ల మాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది కానీ కష్టపడకుండా ఉండం, ఇంకా కష్టపడతాం మా పిల్లల కోసం, వాళ్ళ కోసం ఇంకా కష్టపడుతూనే ఉంటాం ఇక అంతే. కానీ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు గురించి కూడా మాట్లాడాలి. మా గురించి మమ్మల్ని మెచ్చుకుంటూ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మాకు వస్తే వాళ్ళకు వచ్చినట్లు ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వాళ్ళకు వచ్చినట్టు హ్యాపీగా ఫీల్ అయినారు చాలా మంది.
వాళ్ళందరికీ తల ఉంచి మీ అందరికీ thank you చెప్తున్నాను. ఒకటే మాట అబ్బా అంతే, మీ అందరికీ మీరు ఎప్పుడు మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు మా గుండెల్లో ఉంటారు. Thank you so much అందరికీ. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఆ డౌట్స్ అన్ని క్లియర్గా చేస్తూ మళ్ళీ ఇంకో వీడియో చేయమన్నా కూడా చేస్తాం.
ఇంకో వీడియో చేస్తాం.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you అందరికీ, నమస్తే.